Vintage Prabhas అనిపించిండు. టీజర్ మొత్తం రేంజ్లు ఉంది, ఆ టైమింగ్, ఆ బాడీ వేరే లెవెల్ ఉంది. మారుతి సార్ బెస్ట్ ఇచ్చిండు. రాజాసాబ్తో జాతిని దెంగుతున్నాం, వింటేజ్ Prabhas ని చూస్తున్నాం. కమర్షియల్ మూవీ ఇది. మన పుష్ప అంటే అంతా టికెట్ ప్రైస్ పెంచి 200 ఏదో చేసిండు. స్పిరిట్తోని పుష్ప గిష్ప అన్నీ లేపేస్తాం. ఇది రాజాసాబ్ కాబట్టి హారర్ మూవీ, రొమాంటిక్ మూవీ, దీన్ని కంపేర్ చేసుకోవద్దు. మనం సినిమా ఎంజాయ్ చేయాలి. ఏం బ్రో?
అయినా సరే 3600.
ఏ బ్రో, మాకు ఈ సినిమాకి రికార్డ్స్ అవసరం లేదు బ్రో. సినిమా బాగుంటే మాకు అదే హ్యాపీ. ఈ సినిమాకి మాకు ఏ రికార్డ్స్ అవసరం లేదు, ఏం అవసరం లేదు. సినిమా బాగుంటే మేము హ్యాపీ. అన్నా లుక్స్ తోని జాతి రాడ్ దిగింది. Vintage Prabhas అనిపించిండు. ఆ టైమింగ్ వేరుంది, ఆ లుక్స్ వేరున్నాయి. సినిమా మాత్రం వేరే లెవెల్ ఉంటుంది అన్న, కాన్ఫిడెంట్గా చెప్తున్నాం. జై rebel star.
So happy.
అంటే Prabhas లుక్స్ పైన ఈ మధ్య కాలంలో చాలా అంటే చాలా ట్రోల్స్ వస్తున్నాయి కదా,
ఆ ట్రోల్స్ అందరికీ సమాధానం చెప్పేటట్టే ఈ సినిమా ఉందండి. సో తెలుగు ఇప్పుడు దాకా తెలుగు డైరెక్టర్ చాలా రోజులు అయిపోయింది కాబట్టి సో మారుతి గారు చాలా బాగా చేశారు. సో మారుతి గారికి thanks చెప్పాలి ఫస్ట్. అన్ని బాగా వచ్చిందండి అసలు. ట్రైలర్ చాలా బాగా, వింటేజ్ లుక్స్ చాలా బాగున్నాయి.
సినిమా అయితే ఎక్సలెంట్ సార్. ట్రైలర్ అయితే మనకి మించేస్తారు.
Prabhas లుక్స్ పైన చాలా ట్రోల్స్ వచ్చాయి కదా, ఆ ట్రోల్స్ ఏం చెప్తారు మీరు?
ట్రోల్స్ అది అందరు అంటారండి, కాదు Prabhas ఎప్పటికైనా గోల్డెన్ డైమండ్, దాన్ని మనం ఏం చెప్పలేము.
సో Prabhas సలార్ లాంటి మంచి యాక్షన్ మూవీస్ చేస్తూ సడన్ గా ఇప్పుడు కామెడీ హర్రర్ కి వచ్చారు కదా, మరి ఏమైనా చేంజ్ కనిపిస్తుంది అంటారా?
చాలా కనిపిస్తుంది.
ఓకే, ఎలాంటి చేంజ్ కనిపిస్తుంది అంటారు?
అంటే వింటేజ్ Prabhas ని ఇప్పుడు చూడొచ్చు మళ్ళీ. బుజ్జిగాడు రిపీటెడ్ చేస్తున్నాడు ఇటు.
అయితే మనకి మారుతి అనగానే హర్రర్ థ్రిల్లర్ కామెడీ కనిపిస్తుంది. సో ఆ కాంబినేషన్ లో వర్కౌట్ అవుతుంది అంటారా మరి Prabhas?
ఎక్సలెంట్ వర్కౌట్ అవుతుంది. అసలు ఎక్స్పెక్ట్ చేయరు ఎవరు కూడా, అలా ఉంటుంది.
అసలు చింపేశాడు మారుతి అన్న డైరెక్షన్ అయితే చింపేశాడు. చాలా బాగుంది. December 5th కోసం ఈగర్లీ వెయిటింగ్ అంతే. సూపర్ ఉంది అసలు. ముగ్గురు హీరోయిన్లతో చాలా బాగుంది. పుష్ప ఏంటి దాన్ని మించి కొడుతుందని మేము చూస్తున్నాం. వెయిటింగ్, December 5th కోసం వెయిటింగ్.
మాస్ లుక్స్, రొమాంటిక్ లుక్స్ అన్నీ చూసాం.
ఓకే, ఇప్పుడు కలికి చూసావు, ఎలా ఉంది గెటప్ కానీ, డ్రెస్సెస్ కానీ, డైలాగ్స్ కానీ?
కలికి ఒక రేంజ్ అన్న, ఇది ఒక రేంజ్. ఇది వింటేజ్, అది
Prabhas చూసాం. బుజ్జిగాడు ఎలా ఉంటాడు అలా
బాహుబలి తర్వాత ఒక Prabhas, ఇప్పుడు ఒక Prabhas.
లుక్స్
టీజర్ చూసారు కదా, ఇంతకు ముందు సలార్ వీటిలలో చూస్తే మంచి
అదంతా మాస్ లుక్స్, ఇదంతా రొమాంటిక్ లుక్స్ లో కనపడుతున్నాడు Prabhas.
సో Prabhas లుక్స్ మీద ఈ మధ్యలో చాలా ట్రోల్స్ వచ్చాయి కదా, ఆ ట్రోల్స్ ఏం చెప్తారు అసలు?
ట్రోల్స్ Prabhas గారికి ఎప్పుడు ట్రోల్స్ ఎక్కడ కూడా వెళ్ళలేదు, దీంతో సమానం ట్రోల్స్.
సో మారుతి కాంబినేషన్ అనగానే మనకు ఒక హర్రర్ థ్రిల్లర్ కామెడీ కనిపిస్తుంది. ఆ కామెడీ అనేది మీకు కనిపించిందా? టైమింగ్ ఎలా అనిపిస్తుంది?
అదిరిపోయింది, టైమింగ్ కామెడీ అన్ని అదిరిపోయింది.
Raja Saab teaser అయితే చాలా బాగుంది. ఇప్పటి వరకు మన film industry, Telugu film industry touch అయిన హర్రర్ క్రియేటివిటీ అయితే తీసుకొచ్చారు. ఫ్యాన్స్కి అయితే చాలా ప్రామిసింగ్గా ఉంది.
1000 CR అయితే కేక్ వగ్గా వస్తుందని అనుకుంటున్నాము. బట్ ఫ్యాన్స్ అందరు యాక్చువల్లీ Prabhas అంటే మనకు ఫస్ట్ నుంచి లుక్స్ పరంగా హైలైట్ ఉంటాడు. మన తెలుగు ఇండస్ట్రీలో టాప్ లుక్స్ Prabhas కి ఒక్కడికే సొంతం. అలాంటిది లాస్ట్ 2 మూవీస్ నుంచి లుక్స్, బట్ ఈ మూవీతో మా Vintage Prabhas బయటకు వస్తాడు. సో ఫ్యాన్స్ అంతా ఫుల్ హ్యాపీగా ఉన్నాం. బుజ్జిగాడ్ is back. ఏదైతే
Maruthi Prabhas combination ఎలా ఉంటుంది? మామూలుగా మారుతి అంటే
యాక్చువల్లీ ఫస్ట్ నుంచి కూడా ఈ టీజర్ చూడక ముందు వరకు మారుతి మీద చాలా మంది వరకు మాకు డౌట్లు ఉండేవి. బట్ టీజర్ చూశాక కొంచెం ప్రామిసింగ్గా ఉంది. బట్ మాకు అయితే ఎప్పుడు కూడా మాకు నమ్మకం ప్రభాసే. మా Prabhas ఖచ్చితంగా ఈ సినిమాతో మమ్మల్ని అందరినీ కాలర్ ఎత్తుకునేలా చేస్తాడని నమ్ముతున్నాం. 100% డైనోసార్ కాదు, దాని అమ్మ కూడా వస్తుంది ఈ మూవీతో. గుడి డైరెక్టర్ కానీ కాదు చెప్పలేము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఆ జోనర్ అంటే హర్రర్ జోనర్ మనం చెప్పలేం. కానీ ఏదైతే ఆ హౌస్ తీసుకున్నారో ఆ హౌస్ ఆ క్రియేషన్ ఏదైతే ఉందో నెక్స్ట్ విఎఫ్ఎక్స్ కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. సో దానివల్ల కొంచెం ప్రామిసింగ్గా ఉన్నాం. చాలా టైమింగ్ బుజ్జిగాడి is back 100%. ఏదైతే ఉందో మేడం మేడం తాగేసిన మొత్తంలో ఖర్చు చేసిన అని ఆ డైలాగ్ అదంతా మేడం తాత లైట్ ఆపేసినట్టు ఉన్నాడు. Vintage Prabhas చూసాం, ఫుల్ హ్యాపీ బ్రో.